ఈరోజు మేము పిలవగానే వచ్చిన ప్రెస్ వారందరికీ మరియు పేపర్ వాళ్ళకి కానీ టీవీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా సినిమా థియేటర్ల విషయం, నేను నాకుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎంటర్ అయినాను. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎంటర్ అయినప్పుడు ప్రభుత్వం ట్యాక్స్ విధానం ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ నలభై శాతం ప్రభుత్వానికి, అరవై శాతం థియేటర్ యజమానికి ఉండేది. ఆ అరవై శాతంలో మేము డిస్ట్రిబ్యూటర్ మేము పంచుకునే వాళ్ళం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఎనభై మూడు ఎన్టీ రామారావు స్లాబ్ సిస్టమ్ వచ్చేంత వరకు ఆ రోజున్న పద్ధతి డెబ్బై పర్సెంట్ ఫిలిం డిస్ట్రిబ్యూటర్ గారికి, ముప్పై పర్సెంట్ ఎగ్జిబ్యూటర్కి ఉండేది. రెండో వారం అరవై, మూడో వారం యాభై మాకు, యాభై వారికి, ఆ విధంగా ఉండేది. ఈ విధానం నడిచిన రోజులు చక్కగా థియేటర్లు నడిచినాయి. థియేటర్లు కూడా రోజు రోజుకు పదిహేడు వందల థియేటర్లు, పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వందల థియేటర్లు, మూడు వేలు పెరుగుతూ పోయినాయి. ఎన్టీ రామారావు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్లాబ్ సిస్టమ్ తీసుకొచ్చారు. స్లాబ్ సిస్టమ్ అంటే థియేటర్ల సీట్లని, టికెట్ రేట్స్ని క్యాలిక్యులేషన్ చేసుకొని ఫిక్స్గా, ఉదాహరణకు సుదర్శన్ థియేటర్ ఉంది ఎనభై వేల ట్యాక్స్, దీపక్ థియేటర్ ఉంది నలభై వేల ట్యాక్స్, మా థియేటర్ ఉంది ఇరవై వేల ట్యాక్స్ అని ఇట్లా ఫిక్స్ చేయడం. ఈ స్లాబ్ సిస్టమ్ ఎప్పుడైతే వచ్చిందో నెట్ బాగా పెరిగిపోయింది. మంచి క్రౌడ్తో నడిచేది నెట్ బాగా పెరిగిపోవడం వల్ల డిస్ట్రిబ్యూటర్లు ఆ రోజు మాకు రెంటల్ విధానం తీసుకొచ్చారు. రెంటల్ విధానం తీసుకొచ్చినా మేము ఓర్చుకొని అట్లే నడుపుతూ వచ్చినాం. ఇదే విధానం కొనసాగుతూ కొనసాగుతూ వచ్చిన తర్వాత మధ్య మధ్యలో పంపిణీదారులు కొన్ని పద్ధతులు మార్చారు. షేర్ గ్యారంటీలని, మ్యాక్సిమం గ్యారంటీలని రకరకాలుగా పెట్టి మమ్మల్ని కొద్దిగా ప్రాఫిట్ తగ్గడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఇంకా మరికొన్ని రోజుల తర్వాత రెంట్ కానీ పర్సంటేజ్ కానీ ఏది ఎక్కువ వస్తే మాకు అది, ఈ రెంట్ కానీ పర్సంటేజ్ కానీ ఏది ఎక్కువ వస్తే విషయంలో మీకు బాగా ముఖ్యంగా అర్థం కావాల్సింది ఏంటంటే, ఒక నలభై లక్షలు నెట్ కనుక వచ్చిందనుకోండి, నా థియేటర్ లక్ష ఇరవై వేలు అద్దె మాత్రం ఇచ్చి ముప్పై ఎనిమిది లక్షల ఇరవై వేలు వాళ్ళు తీసుకెళ్తారు. అదే సినిమా, అట్లాంటి సినిమానే ఒకవేళ ప్రజలు ఆదరించక ఒట్టి లక్ష ఇరవై ఐదు వేలు వచ్చిందనుకోండి, అప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు అద్దె ఇయ్యరు నాకు. అప్పుడు అరవై రెండు వేల ఐదు వందలు వాళ్ళు తీసుకుపోతారు, అరవై రెండు వేల ఐదు వందలు నాకు ఇస్తున్నారు. నష్టం వచ్చినప్పుడు పూర్తిగా థియేటర్ యజమాని మీద పడుతుంది, లాభం వచ్చినప్పుడు పూర్తిగా నిర్మాతకు డిస్ట్రిబ్యూటర్కి పోతుంది. ఈ విధానం మంచిది కాదని మేము పోరాడుతూనే ఉన్నాం. నైన్టీన్ టూ థౌజండ్ ఎయిట్ నుంచి కూడా మళ్ళీ మళ్ళీ అడగడం. ఇంకొకటి ఏమైందంటే ఒకటి ఏడు పదిహేడు నాడు జిఎస్టీ ప్రవేశపెట్టారు. జిఎస్టీ అంటే మళ్ళీ టికెట్ ట్యాక్స్ వచ్చింది. డెబ్బై ఆరు నుంచి ఎనభై మూడు వరకు ఉన్న టికెట్ ట్యాక్స్ విధానం మళ్ళీ వచ్చింది. అప్పుడు నలభై శాతం ఉంటే ఇప్పుడు పన్నెండు పద్దెనిమిది శాతం ట్యాక్స్ బాగా తగ్గింది కూడా. ఈ టికెట్ ట్యాక్స్ వచ్చినా కూడా మళ్ళీ వీళ్ళు ఈ పద్ధతిలో డిస్ట్రిబ్యూటర్లు మేము ఎంత రిక్వెస్ట్ చేసినా మార్చలే. మళ్ళీ పర్సంటేజ్ సిస్టమ్ రండి, మాకు థియేటర్లు వర్కౌట్ కావట్లేవు, సంవత్సరానికి నాలుగు ఐదు పది ఇరవై థియేటర్లు మూస్తూ వస్తున్నారు. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటివరకు చూసుకుంటే దాదాపు రెండు వేల థియేటర్లు మూయడం జరిగింది కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఆ రెండు రాష్ట్రాలు కలిపి. ఈ విధంగా నష్టపోతున్నాము. దయచేసి మాకు రెంటల్ సిస్టమ్ తీసేసి ప్రేక్షకులు ఇచ్చిన డబ్బులనే పంచుకోండి. ఈ ప్రేక్షకులు ఇచ్చినప్పుడు డబ్బు పంచుకునే విధానం మన భారతదేశం ఇతర రాష్ట్రాల్లో ఉంది, విదేశాల్లో కూడా ఉంది. విదేశాల్లో అయితే ఇంకా మంచి విధానం ఉంది. విదేశాలలో ఒక హీరో గారు నలభై కోట్లు యాభై కోట్లు తీసుకుంటే మొదటి రోజు ఆ పేమెంట్ ఇవ్వరు. వాళ్ళకి ఐదు పర్సెంట్ పది పర్సెంట్ లేదా మ్యాక్సిమం ఇరవై పర్సెంట్ ఇచ్చి సినిమా సక్సెస్ అయిన తర్వాత ఇప్పుడు ఆన్లైన్లో మాకు టికెట్ ఎట్లా అమ్ముడుపోతుందో అదే పద్ధతిలో ఆయనకు హీరో గారికి, పెద్ద డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి అమౌంట్స్ వెళ్ళిపోతుంటాయి. ఆ పద్ధతి కనుక పెట్టుకుంటే ఈరోజు థియేటర్ ఇట్లా మూసుకోవడం కానీ ఇబ్బంది పడడం కానీ ఉండదు. దయచేసి పర్సంటేజ్ విధానం కావాలని మీ ద్వారా నిర్మాతలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత మాకు ఇంకా కొత్త కొత్త ఇబ్బందులు మొదలుపెట్టినారు. నైట్ షోస్ వేయమంటున్నారు, ఏదో స్పాన్సర్ చేసినాము కోకోకోలా కంపెనీ అనో లేకుంటే ఏదో ఫ్యాన్స్కి అని చెప్పి. అప్పుడు మాకు టికెట్ రేటు నూట ఇరవై ఐదు నూట యాభై ఉంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు చొప్పున అమ్మిస్తారు. వచ్చిందంతా వాళ్ళే తీసుకుంటారు. మాకు మాత్రం ప్రోరోటా ప్రకారం లక్ష ఇరవై ఐదు వేలకు ఒక ఒక షోకి ఎంత అద్దె వస్తుందో దాన్ని డివైడ్ చేసి ఐదు నుంచి ఆరు వేలు అద్దె మాకు ఇచ్చి మిగతా డబ్బు అంతా వాళ్ళు తీసుకుంటారు. దానివల్ల కూడా మాకు బిజినెస్ దెబ్బతింటుంది. దయచేసి నైట్ షోలు ఎక్కువ రేట్లకు అమ్మడం, ఫ్యాన్సీలకు అని చెప్పి, లేదా కోకోకోలా కంపెనీ రక్తదానం కొరకు ఏదో చెప్తారు కానీ అవన్నీ రియల్గా జరగవు. డబ్బు ఎక్కువ తీసుకునే ఇంకా కొంతమంది పంపిణీదారులు ఈ మధ్య కొత్తగా వచ్చింది, మా దగ్గర టికెట్లు మా హీరోలకు డైరెక్టర్లకు కావాలని చెప్పి మా మా కెపాసిటీలోకి వెళ్ళి twenty five percent thirty percent ticket తీసుకెళ్ళి ఆఫీసులో వెయ్యి రెండు వేల రూపాయలు కూడా అమ్ముతున్నారు. ఈ పద్ధతి కూడా బాగాలేదు, దయచేసి అది కూడా మానుకోమని చెప్పి చెప్తున్నాం. ఇంకో ఇంకో కొత్త విధానం ఈ మధ్యలో రీసెంట్గా ఇంకో కొత్త ఒక పంపిణీదారుడు వచ్చిన తర్వాత సినిమా ఏడు రోజుల వరకు అద్దె మాట్లాడేసి అప్ టు సండే వరకు అద్దె ఇస్తాను, మండే నుంచి మళ్ళీ పర్సంటేజ్ అంటాడు. అంటే సండే వరకు ఫుల్ ఫుల్ పోయినప్పుడేమో ఆయనకు అద్దె మీద కావాలి, ఎక్కువ వస్తుంది డబ్బులు. మండే నుంచి కలెక్షన్ తగ్గగానే పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది. అట్లా కాదు, ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులు పెడుతున్నారు. అదొకటి. ఇంకొకటి ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో యూఫో క్యూబ్ వీపీఎఫ్ అని ఉన్నాయి. మరీ మరీ చిన్న సినిమాలు వచ్చినప్పుడు యూ
ఇది అడ్డమైతుంది, మైక్కి అడ్డమవుతుంది సార్.
మరీ చిన్న సినిమాలు వచ్చినప్పుడు యూఫో క్యూబ్ల అమౌంట్ కూడా మా మీదనే వేసి మా భారం మోపుతున్నారు. దీనివల్ల కూడా మా థియేటర్ భరించలేకపోతుంది. ఇవన్నీ భరించలేకనే థియేటర్ మూతపడుతున్నాయి. కావున పర్సంటేజ్ సిస్టమ్ వస్తే మా థియేటర్ బాగుపడతాయి. తర్వాత ఇందులో ఒక ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం మేము. ఇది యాక్చువల్గా ముప్పయో తారీఖు ఒకటో నెల ఇరవై నాలుగులో ఫస్ట్ సమావేశం జరిగింది. ఆ సమావేశం జరిగినప్పుడు ఒక ఐదు సినిమాలకు మినహాయింపు కూడా ఇచ్చినాం. అప్పుడు అండర్ ప్రొడక్షన్ అని చెప్పి ఆ పిక్చర్లు ఏందనేది మళ్ళీ మేము అందరం ఒకసారి కూర్చొని డిసైడ్ చేసుకుంటాం. అప్రాక్సిమేట్ అనుకున్న సినిమాలు ఏంటంటే ఫ్యామిలీ స్టార్, ఓజీ, కల్కి, పుష్ప టూ, ఇండియన్ టూ, ఇట్లా ఈ సినిమాలకు మాత్రం వాళ్ళు ఆల్రెడీ ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు పాత పద్ధతులు వేద్దామని అనుకున్నాం. ఈ ఐదు సినిమాలకు మాత్రం మినహాయింపు ఉంటుందండి.
ఇక పర్సంటేజ్ విధానం చెప్పిన ఏమంటారు?
ఉంది గేమ్ చేంజర్ కూడా.
ఆ గేమ్ చే గేమ్ చేంజర్ ఉంది కానీ ఇక దాన్ని కొద్దిగా వాళ్ళు కూడా అటు ఇటుగా ఉంది, అది చూడాలి.
గేమ్ చేంజర్ ఉంది సార్, ఓజీ లేదు. అట్లా డిస్కషన్.
ఇంకో ఇంపార్టెంట్ ఇష్యూ అంటే ఇప్పుడు ఇప్పుడు దాకా నిన్నదాకా థియేటర్లోనే బంద్ ఉన్నాయి. ఇప్పుడు రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి లవ్ మీ అనే సినిమా వస్తుంది. ఆ లవ్ మీ అనే సినిమాతోటి ప్రతి సెంటర్లో ఒక్కొక్క థియేటర్ ఓపెన్ అవుతుంది. ఉదాహరణ కూకట్పల్లిలో ఒకటి, దిల్సుఖ్ నగర్లో ఒకటి, మల్కాజ్గిరిలో ఒకటి, మిర్యాలగూడ, నల్గొండ, జగిత్యాల, ఇట్లా టౌన్ టౌన్కి ఒక్కొక్క థియేటర్. ముప్పై ఒకటో తారీఖు మాత్రం ఒక మూడు సినిమాలు వస్తున్నాయని భావిస్తున్నాం, ఆల్రెడీ చెప్తున్నారు నిర్మాతలు. ఆ ముప్పై ఒకటి నాడు మాత్రం మిగతా హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లు ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇక తర్వాత ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఇప్పుడు మా మా జనరేషన్ సిక్స్టీ ఫైవ్ దాటినాం. మా పిల్లలు ఇప్పుడు ఇదేం బిజినెస్, ఇంత పెద్ద కాంప్లెక్స్, ఇంత పెద్ద ఆస్తులు పెట్టుకొని మనం ఈ లక్ష లక్షణాలు అద్దె లేదా నష్టాలు కూడా వస్తున్నాయి, వీలైనంత తొందరగా మారుదాం మారుదాం అని ఒత్తిడి చేస్తున్నారు. మా మేము కనుక కొద్దిగా ఆరోగ్యం క్షీణించినా మళ్ళీ మా ఓపిక తగ్గినా థియేటర్లు ఇంకా మూసుకునే అవకాశాలు ఉన్నాయి. దయచేసి మీ ద్వారా ప్రొడ్యూసర్లను కోరేది, థియేటర్లు ఎక్కువ బంద్ కాకుండా ఉందంటే ప్రేక్షకుల నుంచి వచ్చే సొమ్మును షేర్ చేసుకుందాం, ఇతర రాష్ట్రాల మాదిరిగా, ఇతర దేశాల మాదిరిగా. ఈ ఫిక్స్డ్ రెంట్ ఇచ్చేసి ఎక్కువ షేర్ వచ్చినప్పుడు అతను తీసుకుపోయి నష్టం వచ్చినప్పుడు మళ్ళీ పర్సంటేజ్, మళ్ళీ నష్టం వచ్చినప్పుడు కూడా రెంట్ ఇస్తే బాగుంటుంది, అట్లా ఇవ్వట్లేరు. నష్టం వచ్చినప్పుడు మళ్ళీ పర్సంటేజ్ చేసి మా దగ్గర నుంచి ఎక్కువ తీసుకుంటున్నారు. అగ్రిమెంట్లు ఏం రాస్తారంటే which is the best, రెంట్లు ఎక్కువ వచ్చినా వాడికే, పర్సంటేజ్లు ఎక్కువ వచ్చినా వాడికే ఉండాలని పెట్టుకుంటున్నారు. ఆ విధానంతో మాకు చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఇంకొకటి కూడా సార్, ఈ టికెట్ రేట్స్ ఫిక్స్ ఉంటేనే ప్రేక్షకులకు కూడా ఒక పద్ధతిగా ఉంటుంది. ఆంధ్రాలో జగన్ గవర్నమెంట్ రేట్లు ఫిక్స్ చేసింది, almost very big by budget ఇచ్చారు. వంద కోట్లు కనుక ఇన్కమ్ ట్యాక్స్ తోటి రుజువు తెచ్చి చూపిస్తేనే ఆయన కొంత టికెట్ రేట్ పెంచుతున్నాడు, లేకపోతే అన్నిటికీ నార్మల్ రేటు. ఉదాహరణకు నా నేను నా థియేటర్ కాడ నిలబడ్డప్పుడు మొదటి మూడు రోజులు స్టూడెంట్స్, లేబర్ వస్తుంటారు సినిమాకు. వాళ్ళు నిన్నటిదాకా వంద రూపాయలు ఉంటుంది, నా రెగ్యులర్ రేట్ వంద. వీళ్ళు ఒక కొత్త సినిమా పుష్పనో లేకుంటే ఎక్స్వైజెడ్ ఏదో ఒకటి పెద్ద రా గేమ్ చేంజర్ రాగానే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ చేసేస్తారు. ఆ ప్రేక్షకుడు కొంత మా మీద ఆవేశంగా దుర్భాషలు కూడా ఆడుతున్నాడు, నిన్నటిదాకా వంద రూపాయల టికెట్ ఉండే ఈరోజు ఎట్లా నూట యాభై రెండు వందలు చేసాడని చెప్పి చెప్పి టికెట్ రేట్ కూడా ఫిక్స్ అయి ఉండాలి. మేము ఏమంటున్నాం అంటే పూర్వం కూడా షోలే సినిమా కానీ బాలనాగమ్మ కానీ ఇంక ఎన్ని మీరు అడవి రాముడు తీసుకోండి, టికెట్ రేట్ అదే ఉండేది. లక్ష ప్రేక్షకులు చూసే బదులు పది లక్షల్లో లేదా కోటి మంది జనాభా చూసి లాభం రావాలి. కానీ మీరు టికెట్కి ఏదో బడ్జెట్ ఏదో పెట్టినామని చెప్పి రేటు పెట్టడం వల్ల మా సినిమా ఇండస్ట్రీ దెబ్బతింటుంది. ఇంకా మాలో మేము కూడా ఈ క్యాంటీన్ రేట్ కూడా కొంత కుదించుకోవాలని ఆలోచిస్తున్నాం. మన మల్టీప్లెక్స్కు మాకు బేరీజ్ చేసుకుంటే మాత్రం దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాయే తక్కువ రేట్లు ఉంటాయి తినుబండారాల విషయంలో.